హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి కజ్జికాయలు అండో. ఎంతో ట్రెడిషనల్, ఎప్పుడో మన చిన్నప్పుడు తిని ఉంటాము, ఇప్పుడు కూడా తింటున్నారు. అన్ని స్వీట్ షాపుల్లో కూడా దొరుకుతున్నాయి కదా కజ్జికాయల స్వీట్ అనమాట. దానికి గాను ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకొని ఇలాగా కోరేసి దాన్ని అయితే దోరగా నెయ్యిలో వేయించాను. అలాగే upma Rava కూడా ఒక కప్పు తీసుకుంటున్నాను. అదే కప్పుతో షుగర్ కూడా వేసి ఈ రెండు కూడా మిక్స్ చేయాలి. గీలోనైతే ఫస్ట్ మనం కొబ్బరి అండ్ మన upma Rava కూడా దోరగా వేయించి తీసుకున్నాను. చల్లారిన తర్వాత ఇలా కలుపుతున్నాను అనమాట. చాలా బాగుంటుంది తినడానికి, చాలా ప్రాచీనమైనది అనమాట. పెళ్లి కూతురికి కంపల్సరీ శారీ పెడతారు కదా, ఆ టైంలో అయితే ఈ స్వీట్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఏమంటారు, మీకు తెలిసే ఉంటుంది కదా. చాలా బాగుంటాయి. మా అమ్మగారికి అయితే చాలా ఇష్టం అనమాట. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే చేసి పెట్టవా అని అడిగితే చేస్తున్నాను. చూసారా, కొబ్బరి అయితే ఇలా దోరగా వేయించేసి తర్వాత అందులో మనకి upma Rava కూడా వేయించుకోవాలి. వేయించిన తర్వాత అందులో కాస్త యాలకి పౌడర్ వేసి మైదా పిండితోనే మనం కలుపుకున్న మిశ్రమాన్ని ఇలాగ చిన్న పూరీలా చేసుకొని మీ ఇష్టం అనమాట, మీరు చేసే క్వాంటిటీ బట్టి చేసుకొని ఇలా చేసుకోవచ్చు. వీటికైతే ఇప్పుడు చాలా చిన్న చిన్న డిజైన్ల మిషన్స్ లాంటివి కూడా వచ్చేసి అవి కొనుక్కొని చేసుకోవచ్చు. లేకపోతే ఇలాగా అమ్మ దగ్గర లేదని నేనైతే ఇలా చేస్తున్నాను అనమాట. ఇలా చేత్తోనే ఒత్తేసినా సరే పర్వాలేదు, కాకపోతే ఇదైతే జాగ్రత్తగా ఒత్తుకోవాలి, లేకపోతే ఆయిల్లో వేసినప్పుడు బయటకు వచ్చేస్తుంది. లేకపోతే మనం ఆయిల్లో వేస్తాం కదా, ఆయిల్ హీట్గా ఉంటుంది. ఇందులో లోపల మనం పెట్టుకున్నటువంటి ఈ కొబ్బరికాయ తురిమిది ఉంది కదా, ఇదంతా బయటకు వచ్చేసే అవకాశం ఉంటుందన్నమాట. చూసారా, అన్నీ చక్కగా ఇలాగైతే కలిపేసి పెట్టేశాను. మన మైదా కూడా చాలా స్పాంజీగా వచ్చేటట్టే ఒక పదిహేను నిమిషాల ముందే కలిపి పెట్టేసుకోండి. చూసారా, ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసేస్తున్నాను. చెప్పాను కదా, మనం ప్రెస్సింగ్ చేసేటప్పుడైతే కాస్త గట్టిగానే చేయాలి, లేకపోతే మనకి ఇలా ఆయిల్లో వేసినప్పుడైతే ఊడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఈ స్వీట్ మీలో ఎంతమందికి తెలుసండో, కంపల్సరీ ఆడపిల్ల పెళ్లి చేసుకుని అత్తవారి ఇంటికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ అమ్మ వాళ్ళైతే ఈ సారి అనేది కంపల్సరీ పెడతారు. నేను చెప్పేది ఏంటంటే కంపల్సరీ వీడియో చేస్తున్న వీడియో చూస్తున్న వాళ్ళు మీరు అమ్మ అయితే ఖచ్చితంగా మీరు కూడా మీ పెళ్లి టైంలో మీ అమ్మ దగ్గర నుంచి ఈ సారీ అయితే కంపల్సరీ తెచ్చుకునే ఉంటారు కదా. ఏమంటారు, అవునంటారా కాదంటారా? అదే అనమాట. మనకి దీంతో చిన్న స్వీట్ మెమరీ కూడా ఉంటుంది కదా. ఏమంటారు, మన పెళ్ళి నాటి మన శారీ అన్నీ గుర్తుకొస్తూ ఉంటుంది కదా, కంపల్సరీ తెస్తారు. ఇప్పుడు పెళ్లి కూతురు అత్తవారి ఇంటికి వెళ్ళినా సరే ఇవి కంపల్సరీ స్వీట్లు అయితే కంపల్సరీ పెడతారు. మన ఆంధ్ర స్పెషల్ అనమాట కజ్జికాయలు. చాలా ఇష్టమైన రెసిపీ, అందరూ ఇష్టంగా తింటారు. చేసి పెడితే చాలా బాగుంటుంది. నాకు ఈ లోపల ఉన్న స్టఫింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. అలాగే మా అమ్మకి నా చేతితో చేసిన కజ్జికాయలు అంటే చాలా ఇష్టం అనమాట. ఒంట్లో బాగాలేదని చూడడానికి వస్తే చేయించి పెట్టమంటే చేశాను. చూసారా ఎంత ఫ్రెష్గా వచ్చాయో, ఫ్రెష్ అలాగే గుమగుమలాడుతూ చాలా బాగుంటాయి. మీలో ఎంతమంది కజ్జికాయల స్వీట్ అంటే ఇష్టమండో ఈ వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీ కామెంట్ అయితే పెట్టండి. అలాగే మీ పెళ్ళిలో ఏదైనా విశేషం ఈ కజ్జికాయ స్వీట్ కోసం ఏదైనా ఉంటే చిన్న కామెంట్ సెక్షన్లో చిన్న స్టోరీ లాగా చెప్పండి. నేనైతే ఖచ్చితంగా చదివి రిప్లై ఇస్తాను. ఏమంటారు friends? Thank you for watching. అలాగే చక్కటి రెసిపీ కోసం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.